G News మార్పు ఆరంభమైంది.
అందరికీ నమస్కారం. Manchu Manoj, మంచు మోహన్ బాబు, Manchu Vishnu, Manchu Lakshmi ఈ పేర్లు బాగా వినిపిస్తాయి. మోహన్ బాబు కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తిగత విభేదాల వల్ల వచ్చినటువంటి వివాదం అది ఇప్పుడు రోడ్డు ఎక్కింది. Manchu Manoj ఒకరోజు అర్ధరాత్రి ఇంటి మీదకి వెళ్ళి గేటు బద్దలు కొట్టి నా కూతురు లోపల ఉండిపోయింది, నేను తెచ్చుకోవాలని చెప్పి వివాదానికి దిగడంతో అది మీడియాలో పెద్ద అల్లరి కావడంతో మంచు మోహన్ బాబు కుటుంబంలో ఏం జరుగుతుంది అనేది ప్రతి చోట చర్చ నడుస్తుంది. కానీ ప్రతి కుటుంబంలోనూ గొడవలు ఉంటాయి, వ్యక్తిగత వివాదాలు ఉంటాయి, విభేదాలు ఉంటాయి. కానీ ఈ వివాదాన్ని ఎందుకు ఎక్కువ డిస్కస్ చేస్తున్నారు అంటే ఇది రోడ్డు ఎక్కేసింది కాబట్టి. అయితే రోడ్డు ఎందుకు ఎక్కింది అనేది చూస్తే ఇది డబ్బుల వివాదం అంటే డబ్బుకు సంబంధించినటువంటి వివాదం కాదు అనిపిస్తుంది. అదే సమయంలో మోహన్ బాబు మొదటి భార్య కుమారుడైనటువంటి విష్ణు కోసం కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడనే ఒక అభిప్రాయం సినిమా వర్గాల్లో ఉంది. మనోజ్ కోసం ఒక్క రూపాయి కూడా పెద్దగా ఖర్చు పెట్టలేదు. శ్రీ విద్యా సంస్థల నుంచి వచ్చే డబ్బు అంతా కూడా విష్ణు సినిమాలకి, విష్ణు కెరీర్ కోసమే ఖర్చు పెడుతున్నాడు. అదేవిధంగా తనకున్నటువంటి ఆస్తులన్నీ కూడా ఎక్కువ భాగం లక్ష్మికి, మంచు లక్ష్మికే పెట్టాడు అనేది ఒక అభిప్రాయం. సరే, ఇంతవరకు బాగానే ఉంది, వాళ్ళ ఆస్తులు వాళ్ళు ఎలా పంచుకుంటారో వాళ్ళ ఇష్టం. కానీ మనోజ్ రెండో పెళ్లి చేసుకున్నప్పుడు మనోజ్ చేసుకున్నటువంటి భూమా నాగిరెడ్డి కుమార్తె, రెండో కుమార్తె మౌనికారెడ్డి. ఈ మౌనికారెడ్డి కూడా రెండో పెళ్లి. ఆల్రెడీ ఒక కొడుకున్న వ్యక్తిని చేసుకోకూడదు అని చాలా మంది మోహన్ బాబు వ్యతిరేకించాడని చెప్తూ ఉన్నారు. దీనికి వ్యతిరేకించడం వల్లే మంచు మనోజ్కి మోహన్ బాబు మధ్య గొడవలు ఉన్నాయనేది చాలా వివాదాలకు సంబంధించినటువంటి అంశాలుగా కనిపిస్తుంది. కానీ నిజంగా ఏమున్నాయంటే, ఒకటి ఆస్తి వివాదం అయి ఉండొచ్చు, రెండు రెండో పెళ్ళి ఆవిడ కొడుకున్నామని చేసుకున్నాడని అనుకోవచ్చు, మూడు మోహన్ బాబు రిలీజ్ చేశారు ఒక ఆడియో. ఆ ఆడియోలో Manchu Manoj బాగా తాగేస్తున్నాడు, రోజు తాగేసేసి పాడైపోతున్నాడు అని. కానీ మోహన్ బాబు విడుదల చేసినటువంటి ఆడియో అంత పెర్ఫెక్ట్గా అనిపించట్లా. ఒక కొడుకు తాగేస్తే అతన్ని సంరక్షించుకుని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఆ తండ్రి మీద ఉంటారు. అది ఎవరు కొడుకైనా సరే, నేనన్నా అదే చేసుకో, నా కొడుకు ఒక కొడుకు పాడైపోతే ఆ కొడుకుని దారిలో పెట్టుకోవాల్సినటువంటి బాధ్యత, బతిమాలుకోవాల్సిన బాధ్యత, అతను కరెక్ట్గా సెటిల్ చేసుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. అలాంటి బాధ్యతను మోహన్ బాబు తప్పాడని అనిపిస్తుంది. ఇక ఆస్తి పంపకాల విషయంలో, ఆస్తి పంపకాల విషయంలో అంటే మనోజ్కి తక్కువ ఖర్చు పెట్టాడు, విష్ణు కోసమే తన డబ్బు అంతా మళ్ళిస్తున్నాడనే ఆరోపణ ఉంది. దీని మీద కూడా వాళ్ళకి ఇంటర్నల్ గా గొడవ జరుగుతుంది అనేది ఒక అభిప్రాయం. పోనీ ఇది దీనికి సంబంధించి మోహన్ బాబు పూర్తి క్లారిటీ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. తీరా చూస్తే మనోజ్ తల్లి ఎవరంటే మోహన్ బాబు రెండో భార్య. మొదటి భార్య రెండో భార్య సొంత అక్క చెల్లి. మొదటి భార్యకు పుట్టిన వాళ్ళు Manchu Lakshmi, Manchu Vishnu. ఆవిడ చనిపోయిన తర్వాత ఆమె చెల్లినే రెండో వివాహంగా చేసుకున్నాడు. ఆమెకు పుట్టినటువంటి కొడుకే మనోజ్. ఈ మనోజ్ ఇప్పుడు పెళ్లి చేసుకున్న ఆవిడ ఏమన్నా అనాథంటే కాదు, ఒక కొడుకున్నాడు, రెండో పెళ్లి. కానీ వేల కోట్ల ఆస్తులు ఉన్నాయి. భూమా నాగిరెడ్డికి వేల కోట్లు రాయలసీమలోను హైదరాబాద్లోను దేశంలో పలు చోట్ల ఆస్తులు ఉన్నాయి. ముగ్గురు పిల్లలు ఉన్నారు. మౌనికారెడ్డికి కావాల్సినంత వాటా, మంచి వాటా వస్తుంది. ఇది పక్కకు పెడితే మోహన్ బాబు ఎందుకు యాక్సెప్ట్ చేయట్లేదు, అంతర్గతంగా ఉన్నటువంటి విషయం ఏంటనేది ఎవరికి అంతుపట్టట్లేదు. ఎందుకంటే విష్ణు కూడా ఇంటర్ కాస్ట్ మ్యారేజే పెళ్లి చేసుకుంది, తను కూడా రెడ్ల అమ్మాయినే చేసుకుంది. Manchu Lakshmi పెళ్లి విషయంలో కూడా చాలా మందికి చాలా అనుమానాలు, చాలా వివాదాలు, చాలా క్వశ్చన్లు ఉన్నాయి. అవన్నీ మనం ప్రస్తావించకూడదు, ఎందుకంటే ఎవరి వ్యక్తిగతం వాళ్ళది, ఒక మహిళకు సంబంధించినటువంటి విషయాలు మనం ప్రస్తావించకూడదు. తన భర్త ఎక్కడో ఉంటాడు, తను ఇక్కడ ఉంది, దాని మీద కూడా పెద్ద క్లారిటీస్లో చాలా మంది క్వశ్చన్లు ఉన్నాయి. ఓకే, ఓపెన్ మైండెడ్గా ఉంటుంది కాబట్టి యాక్సెప్టెడ్. మరి వాళ్ళ పెళ్లి విషయంలో కూడా సరైనటువంటి భారతీయ సంప్రదాయంలో ఉన్నటువంటి ఒకే కులంలో చేసుకోవాలి బాధ్యతలు కూడా వాళ్ళు విస్మరించారు. మరి మనోజ్ రెండో పెళ్లి చేసుకుంటే తప్పేంటి? చేసుకున్న ఆమె ఒక కొడుకు ఉంది కాబట్టి వారసుడు లేడు అనేది ఏమన్నా ఒక టాస్క్? కాబట్టి ఈ వివాదాలు ఎలా ఉన్నా సరే అన్ని కుటుంబాల్లో గొడవలు ఉంటాయి, రోడ్డు ఎక్కకూడదు. మనోజ్కి చాలా మంది మద్దతు పలుకుతూ ఉన్నారు. ఎందుకు మద్దతు పలుకుతున్నారంటే అతను చాలా సుహృద్భావ వాతావరణంలో ఒక కొడుకున్న ఆమెను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. మొదటి భార్యకి న్యాయపరంగా విడాకులు ఇచ్చాడు, రెండో భార్యను పెళ్లి చేసుకున్నాడు. ఆ కొడుకుని చాలా చక్కగా చూసుకున్నాడు. ఇప్పుడు వాళ్ళకు కూతురు పుట్టింది, చాలా చక్కగా ఉంటున్నారు వాళ్ళు. వాళ్ళు రాయలసీమ వెళ్తున్నారు, హైదరాబాద్ లో ఉన్నారు, హ్యాపీగా ఉన్నారు. కానీ మోహన్ బాబు దీన్ని ఎందుకు యాక్సెప్ట్ చేయట్లేదు? మోహన్ బాబుకు ఉన్నటువంటి తలపొగరు కావచ్చు, ముక్కోపం కావచ్చు, తనకున్నటువంటి కొన్ని యారిగెన్సెస్ మనోజ్ని దగ్గర చేరనివ్వట్లేదు అనేది చాలా మంది అభిప్రాయం. కాబట్టి ఇంత వయసు వచ్చిన తర్వాత మోహన్ బాబు లాంటి పెద్ద మనిషి తన యుగోని తగ్గించుకుని మనోజ్ని దగ్గర చేసుకుంటే, దీని మీద కొన్ని క్లారిటీస్, ఈ అంతర్గతమైనటువంటి వాటి మీద క్లారిటీస్ ఇస్తే మంచు ఫ్యాన్స్ కి ఖచ్చితంగా ఒక ఆన్సర్ దొరుకుతుంది. ఇది ప్రజలందరికీ చెప్పాల్సినటువంటి అవసరం, బాధ్యత ఆ కుటుంబానికి లేదు. కానీ ఒకే కుటుంబం నుంచి నలుగురు యాక్టర్స్ ఉన్నారు కాబట్టి, ఈ నలుగురు యాక్టర్స్ కి చాలా మంది అభిమానులు ఉంటారు కాబట్టి ఈ అభిమానులకు ఒక క్లారిటీ ఇవ్వాల్సినటువంటి నైతిక బాధ్యత మోహన్ బాబు మీద. దీని మీద స్పష్టంగా మోహన్ బాబు ఇప్పటివరకు ఒక స్టేట్మెంట్ కూడా ఇవ్వలేదు. కాబట్టి దీని మీద ఇప్పటికైనా ఒక స్టేట్మెంట్ ఇచ్చి అంతర్గతంగా జరుగుతున్నటువంటి వివాదాన్ని కరెక్ట్ గా క్లారిటీ ఇవ్వడంతో ఒకటి సమస్య పోయే విధంగా చేయాలి. లేదు వివాదాన్ని అంతర్గతంగా సరిదిద్దుకుని మరోసారి జనంలోకి రాకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఇండస్ట్రీలో పెద్ద తలకాయ కాబట్టి మోహన్ బాబు మీద ఈ బాధ్యత ఉంది. లేదంటే మోహన్ బాబు మంచు కుటుంబంలో Manchu Vishnu కి, మంచు మోహన్ బాబుకి క్రేజ్ రోజు రోజుకి తగ్గి Manchu Manoj ఇమేజ్ పెరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు అదే జరుగుతుంది. దాన్ని వాళ్ళు అడ్డుకట్ట వేసుకుని ఇదంతా ఒకటే ఫ్యామిలీ అని నిరూపించుకోవాల్సినటువంటి పరిస్థితులు వాళ్ళే క్రియేట్ చేసుకున్నారు. కాబట్టి దానికి ఆన్సర్ చేసుకుంటే వాళ్ళ అభిమానులకు మంచిది, వాళ్ళ కుటుంబానికి రానున్న రోజుల్లో సినిమా ఇండస్ట్రీకి వాళ్ళు ఒక జవాబు చెప్పినట్లుగా తెలుస్తుంది. Thank you.
Kapunadu వ్యవస్థాపక అధ్యక్షులు స్వర్గీయ మిరియాల వెంకట్రావు గారి ఎనభై నాలుగవ జయంతి ఉత్సవాలు. ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాగల నాణ్యత, యోగ్యత, అర్హత ఉన్న నాయకుడు మిరియాల వెంకట్రావు గారు. మిరియాల వెంకట్రావు గారి వంటి వారికి జన్మదినాలే ఉంటాయి కానీ వర్ధంతులు ఉండవు. అంతటి సదాస్మరణీయుణ్ణి గుర్తు చేసుకోవడానికి కేవలం ఏడాదికో సభ పెట్టడం అనేది భావ్యం కాదు. అందుకే ఆయన జన్మదినమైన డిసెంబర్ ఇరవై ఐదవ తేదీని సామాజికోద్యమ స్ఫూర్తి దినోత్సవంగా ప్రతి ఏటా జరుపుకుందాం. ఎందుకంటే మిరియాల వారి జన్మదినం అనేది కాపులు వారిని అనుసరించే ఇతర సామాజిక శక్తుల అస్తిత్వ పోరాటం పుట్టినరోజు. కాపుల ఆవేశానికి ఒక అర్థం, పరమార్థం పుట్టినరోజు. దగాపడిన సామాజిక వర్గాల పోరుబాట పుట్టినరోజు. అందుకే రాష్ట్రంలోని అన్ని ప్రాంతాలలోనూ, అన్ని అసెంబ్లీ నియోజకవర్గాలలోనూ, పార్లమెంటు స్థానాలలోనూ ఉన్న కాపునాడు కమిటీలు స్వచ్ఛందంగా స్వర్గీయ మిరియాల వెంకట్రావు గారి జయంతిని వేడుకగా జరుపుకుందాం. ఆయన మనందరిలో నింపిన స్ఫూర్తిని వాడవాడలా చాటుకుందాం. అన్ని కాపునాడు కమిటీలు, కాపునాడుకు అనుబంధంగా ఉన్న మహిళా కాపునాడు, యువ కాపునాడు, లీగల్ సెల్ మరియు మీడియా విభాగాల్లో స్వర్గీయ మిరియాల వెంకట్రావు గారి జయంతి ఉత్సవాల్ని ఘనంగా జరుపుకోవాలని కాపునాడు పిలుపునిస్తోంది. జోహార్ వంగవీటి మోహనరంగా జోహార్. జనం సూర్యుడు వంగవీటి మోహనరంగా ముప్పై ఏడవ వర్ధంతి నివాళులు. అవిశ్రాంత పోరాట యోధుడు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, కాపు, ఎస్సీ, ఎస్టీ వెనుకబడిన తరగతులు, మైనార్టీలకు అండగా ఉద్యమించిన జనం సూర్యుడు వంగవీటి మోహనరంగా మనల్ని వీడి అప్పుడే ముప్పై ఏడు ఏళ్లు గడిచిపోయాయి. నేటికి ప్రాతస్మరణీయుడిగా అనునిత్యం మా గుండెల్లో వెలుగొందుతున్న రంగన్న స్మృతుల్ని తలుచుకునేందుకు విజయవాడ కృష్ణలంక గుండుకోటయ్య వీధిలోని కాపు విద్యాభవన్లో ఇరవై ఆరు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు గురువారం నాడు వంగవీటి మోహనరంగా గారి సహచరులు, కాపునాడు జాతీయ అధ్యక్షులు శ్రీ గాళ్ల సుబ్రహ్మణ్యం గారి ఆధ్వర్యంలో జరగనున్న నివాళి కార్యక్రమంలో మన రంగన్నకి జోహార్లు అర్పిద్దాం.
విజయవాడ కేంద్రంగా ఆంధ్రప్రదేశ్లోని ప్రతి పార్లమెంటు పరిధిలో కాపునాడు ఫౌండేషన్ ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులకు వేరువేరుగా కీర్తిశేషులు మిరియాల వెంకట్రావు స్మారక విద్యాగృహాలు అంటే కాపు విద్యాభవన్ల ఏర్పాటు జరగనుంది. ఐదవ తరగతిలో ఆర్థిక ఇబ్బందుల వల్ల చదువు ఆపేసిన పేద కాపు కుటుంబంలోని బాలబాలికలను గుర్తించి కాపు విద్యాభవన్లో చేర్పించి వారిని ఉన్నత విద్యావంతులుగా తీర్చిదిద్దే బృహత్ సంకల్పంతో కాపునాడు ఫౌండేషన్ ఈ విద్యా ఉద్యమాన్ని మొదలుపెట్టింది. మన సామాజిక వర్గ భవిష్యత్ తరాల్ని విద్యార్థులుగా తీర్చిదిద్దేందుకు మీరు ఈ ఉద్యమంలో పాలు పంచుకోండి. కాపు విద్యాభవన్ని సందర్శించి తగిన సూచనలు, సలహాలను తెలియచేయండి. యావత్ కాపు సమాజానికి కాపునాడు ఫౌండేషన్ తరఫున ఇదే మా ఆహ్వానం.
సమాచారం సహకారం అన్న నినాదంతో కాపు సమాజ అభివృద్ధిలో మీరు భాగస్వాములు కండి. కాపునాడులో సభ్యులుగా చేరండి, చేర్పించండి. Please visit W W W dot Kapunadu India dot com. Read Kapunadu monthly magazine.
Please subscribe our channel.